ఒకే ఎన్నిక, చంద్రచూడ్ మద్దతు, జమిలీ ఎన్నికలు జరిగేనా? ఇది ప్రచారం జరుగుతున్న అంశం.
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఈ వాంగ్మూలం ఎప్పుడో ఇచ్చారు జస్టిస్ చంద్రచూడ్, మాజీ ప్రధాన న్యాయమూర్తి, 2 ఏళ్ళు ఉన్నారు కదా, మంచి పేరు కూడా ఉండేది.
చంద్రచూడ్.
ఆయన తను ఇచ్చిన వాంగ్మూలంలో అప్పుడు చెప్పారట, ఎన్నికలు ఏకకాలంలో జరిపితే మంచిదే, ఒకే దేశం ఒకే ఎన్నిక, ONOE one nation one election, ఇది మంచిదే అని ఆయన అభిప్రాయపడ్డారట. ఆయన వ్యక్తిగతంగా పడితే పడవచ్చు, ఆయన చీఫ్ జస్టిస్గా ఉండి సుప్రీంకోర్టు ధర్మాసనంలో పడితే దేశానికి రాజ్యాంగానికి ప్రభావం తప్ప విడిగా ఆయన మాట్లాడినప్పుడు ఏం చెప్పినా ఆయన కూడా అందరూ పౌరులు లాంటి వ్యక్తే.
అవును.
కాకపోతే దీనికి ఈరోజు హఠాత్తుగా విశేష ప్రచారం ఇచ్చి ఏ తొందరలో ఆయన జూలై 11న మళ్ళీ తను పూర్తి వాంగ్మూలం ఇస్తాడట. తను ఇది రిటర్న్ స్టేట్మెంట్, లిఖిత ప్రతిలో ఇలా ఉంది అని ముందస్తుగా మీడియాకు లీక్ చేస్తున్నారు. అది ఇక్కడ విశేషం.
ఓకే.
ఆయన అసలు పూర్తిగా మాట్లాడడం, సాక్ష్యం చెప్పడం, అభిప్రాయాలు చెప్పడం అది జూలై 11 జరుగుతుందంట. అదేంటో మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఆయన ఏమంటారంటే, ఎన్నికలు దీర్ఘకాలం పాటు జరగాలని రాజ్యాంగం ఎక్కడా చెప్పడం లేదు, అనివార్య కారణాల వల్ల వేరువేరుగా జరుగుతున్నాయి తప్ప ఒకేసారి జరిగితే రాజ్యాంగానికి ఏమీ అభ్యంతరం లేదు అని ఆయన చెప్తున్నారు. అసలు జరిగేదాన్ని ఆపడానికి రాజ్యాంగం అభ్యంతరం చెప్తుందా, ఇలా జరగడానికి రాజ్యాంగం అభ్యంతరం చెప్తుంది అనేది ప్రశ్న. జరగాలని రాజ్యాంగం చెప్పడం లేదు. ఉదాహరణకు ఒక రాష్ట్ర శాసనసభ ప్రభుత్వం కూలిపోతే ఆ శాసనసభకు వెంటనే 6 నెలలలోపు ఎన్నికలు జరగాలని రాజ్యాంగం చెప్పడం లేదా? రాజ్యాంగం చెప్తున్న దాన్ని మార్చాలి అని కేంద్రం చెప్తుంటే రాజ్యాంగం అలా ఏం చెప్పడం లేదని ఈయన చెప్తున్నారు. ఒకే ఎన్నిక అని రాజ్యాంగం చెప్పడం లేదు, కానీ అనేక సార్లు ఎన్నికలు జరగకూడదు అని రాజ్యాంగం చెప్తుందా? రాజ్యాంగ స్ఫూర్తి అది చాలా చిన్న, దాన్ని పోస్ట్ చేస్తున్న తీరులో రాజ్యాంగం దీనికి ఏం వ్యతిరేకం కాదని ఆయన చెప్పినట్టుగా చూస్తున్నారు. ఇప్పుడు చెప్పేదానికి రాజ్యాంగ వ్యతిరేకం. ఇప్పుడు చెప్పేది 6 నెలల లోపల ఎన్నికలు జరగాలి, కేంద్రానికైనా రాష్ట్రానికైనా పార్లమెంటుకైనా శాసనసభలకైనా అని రాజ్యాంగం చెప్తుంది. ఎందుకని అంటే ఒక సభ 6 నెలల లోపు మళ్ళీ సమావేశం కావాలని రాజ్యాంగం చెప్తుంది. అది క్లియర్ కదా. ఇప్పుడు దాన్ని మార్చడానికి కదా ఈ ONOE అన్నది తీసుకొచ్చింది. కాబట్టి 6 నెలలు కాకుండా 2 ఏళ్ళైనా కృత్రిమంగా పొడిగిస్తాము, లేదా 5 ఏళ్ల పదవీ కాలం ఉండాలి. ఈ 2 నిబంధనలు ఉన్నాయి వర్మ. ఒకటి, 2 సభల మధ్య కాల వ్యవధి 6 నెలలకు మించి ఉండకూడదు. రెండోది, శాసనసభకు కానీ లోక్సభకు కానీ 5 ఏళ్ల కాల వ్యవధి ఉంది. ఈ 2 నిబంధనలు రాజ్యాంగంలో ఉన్నాయి.
ఈ నిబంధనలు మార్చొద్దు అని ప్రతిపక్షాలు లేకపోతే నిపుణులు కోరుతున్నారు తప్ప ఇప్పుడు చెప్పాల్సింది ఎవరికి? రాజ్యాంగంలో ఉన్నదాన్ని గౌరవించాలనే వాళ్ళు రాజ్యాంగం ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పడం లేదు అని చెప్తున్నారు. మరి చంద్రచూడ్ వాదనగా చెప్పబడుతుంది, ఇది తిరకాసుగా తలకిందులుగా ఈ వాదన ఉంది. మూడోది, ఇది ఆచరణ సాధ్యం కూడా కాదు. ఇప్పుడు బీహార్లో ఈ 5-6 రాష్ట్రాల్లో ఇప్పుడు ఎన్నికలు జరుగుతాయి. ఇప్పుడు ఈ ONOE వస్తే ఈ 5 రాష్ట్రాల్లో ఇప్పుడు ఎన్నికలు జరపకుండా 2029లో లోక్సభ ఎన్నికలు జరిపే వరకు వీటిని అడ్డుపెట్టాలా? ఇప్పుడు 5 ఏళ్ల పదవీ కాలం బీహార్ది అయిపోయింది, తమిళనాడుది అయిపోతుంది, ఉత్తరప్రదేశ్ అయిపోయి, ఎందుకు ఆపాలి?
అవును.
ఆ రాష్ట్రంలో ఎన్నిక జరిపి దాన్ని పూర్తి చేయగలిగినప్పుడు ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, రాష్ట్రాల ఎన్నికలు కేంద్ర ఎన్నికలు కలిపితే జాతీయ సమస్యలే ప్రాబల్యం వహించి స్థానిక అంశాలు మరుగున పడిపోతాయని కొందరు అంటున్నారు అని. తప్పకుండా ఒకే విగ్రహాన్ని చూపించి ఒకటే ప్రచారం చేయాలనేది కలిసి వస్తే వేరే విషయం. 1967 వరకు అలాగే జరిగాయి, అన్ని ఎన్నికలు కలిసే జరిగాయి ఒక 3-4 సార్లు. పాలక పార్టీల వైఖరి వల్ల, అస్థిర రాజకీయాల వల్ల కదా ఇది వచ్చింది. కృత్రిమంగా సభల యొక్క ఆయుష్ పొడిగించటం కానీ తగ్గించటం కానీ తప్పు. కానీ ఇప్పుడు మీరు చాలామంది చెప్తున్నారు 2027లో ఎన్నికలు వస్తాయి, 2027 ఎన్నికలకు సిద్ధం చేయడానికే ఇవన్నీ మాట్లాడుతున్నారు. పూర్తి మెజార్టీ రాని మోదీ గారు లేదా సంఘ పరివారు బీజేపీ 2029 వరకు ఉండడం ఎందుకు, మధ్యలోనే తొందరగా ఎన్నికలు జరిపి మమా అనిపించుకుంటే మరొక 5 ఏళ్ళు పాలించవచ్చు కదా అని భావిస్తున్నారు, ఇవన్నీ చెప్తున్నారు. కాబట్టి ఏ రూపం వస్తుందో తెలియదు. కానీ ప్రధాన న్యాయమూర్తి, మాజీ ప్రధాన న్యాయమూర్తిని దీనికి అడ్డం వేసుకుంటున్న తీరు మటుకు ఆశ్చర్యం కలిగిస్తుంది. బహుశా ఇంకో రౌండ్ మొదలవుతున్నట్టుంది. ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక చర్చ సెకండ్ రౌండ్ కోసమే ఈ తతంగం అంతా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మూడోది, చంద్రచూడ్ వ్యవహరించిన తీరు మీద కొన్ని సందేహాలు అప్పుడే ఉండేవి. అంటే ఆయన ప్రధాన న్యాయమూర్తిగా ఉండగానే పూర్తిగా కాషాయ, ఒక విధంగా కాషాయ వస్త్రాలు లాంటివి దగ్గర దగ్గరగా ఉండే వేసుకొని గుజరాత్ ఈ క్షేత్రాలన్నీ కూడా తిరిగి ఈ ఆలయ శిఖరము భారత రాజ్యాంగము రెండు ఒకటే అన్నాడు ఆయన. అంటే లౌకిక రాజ్యాంగంలో ఒక ఆలయ శిఖరము, ఒక మసీదు గోపురము, ఒక చర్చి గంట, వీటిని రాజ్యాంగంతో ఎలా పోలుస్తారు మీరు? ఆలయ శిఖరము రాజ్యాంగం ఒకటే అని చెప్పడం రాజ్యాంగంలో ఎక్కడ లేదు అట్లా. కాబట్టి అప్పుడే కొన్ని విమర్శలు ఆయన కొని తెచ్చుకున్నారు, కొంచెం మెత్తగ్గా ఉన్నారని. ఇప్పుడు దాన్ని ఇంకొంచెం పెంచుకుంటున్నారేమో తెలీదు. కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి ఈ మధ్య ఆయన మీద, విదేశాల్లో ఆయన తీసుకున్న కొన్ని అసైన్మెంట్స్ వీటి మీద కూడా. ఇప్పుడు ఏం జరుగుతుందో మనం ఇంకా చూడాలి. కానీ ఇది ఒక తీవ్రమైన విషయమే. బట్ ప్రజలు మటుకు వ్యతిరేకంగా ఉన్నారు, ప్రతిపక్షాలు. సుప్రీంకోర్టు ముందు ఇది మళ్ళీ విచారణ కూడా వస్తుంది. ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక ఏకపక్షంగా జరిగే అవకాశం అయితే లేదు.
జరగాలని కోరుకుంటున్నారు. అది జగన్ కోరుకోవచ్చు, కేసీఆర్ కోరుకోవచ్చు, నరేంద్ర మోదీ కోరుకోవచ్చు. చాలా రాష్ట్రాల్లో కొంచెం అధికారానికి దూరంగా ఉన్న పార్టీలు తొందరగా ఎన్నికలు వస్తే బాగుండు అని ఎవరు ఓడిపోతే కోరుకుంటారు. గతంలో తెలుగుదేశం మీడియాలో అంతా ఇదిగో అయిపోయింది, ఇప్పుడు వస్తాయి ఎన్నికలు, అప్పుడు వస్తాయి ఎన్నికలు వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు. కానీ అంత సులభంగా జరుగుతుందనేది తెలియదు.
అవును సార్. మళ్ళీ ట్రంప్ ఇజ్రాయెల్ వేషాలు, యుద్ధంలో మాట మార్చిన ట్రంప్, యుద్ధం ఇంకా ఆగదా?
నిజంగా ఇది పెద్ద విషయం. ఎందుకంటే ట్రంప్ నేను భారత బాకీ